అందరిని కలుపుకొని ఈరోజు నువ్వు ఈ ప్రభుత్వాన్ని నడుపుతా ఉంటే ఎందుకు మీకు ఈ కండ్ల?
రాష్ట్ర ఉన్నత విద్యా కౌన్సిల్ కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ విద్యా వ్యవస్థను మరింత ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దేందుకు ర్యాగింగ్ యాంటీ డ్రగ్ కమిటీలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో సుందరయ్య కళానిలయంలో అవంతి విద్యా సంస్థల విద్యారంభ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు.
సూచించారు.
ఏఐ ఒక టెక్నాలజీని కూడా ఎలా వాడుకోవాలి, దాని యొక్క జ్యుడిషియస్గా తర్వాత మీనింగ్ఫుల్గా వాడుకోవాలని చెప్పాము. ముఖ్యంగా మొబైల్ మాత్రము అతి జాగ్రత్తగా వాడుకోవాలి. దాని మొబైల్ వాడడం వల్ల వాళ్ళ యొక్క టైం వేస్ట్ అయిపోయి చదువుల మీద ధ్యానం తగ్గిపోయి వాళ్ళు ఒక ఫెయిల్ కావడానికి ఛాన్స్ ఉంది.
అవంతి కాలేజీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మరి సుమారు 90% పైగా విద్యార్థులకి రిజల్ట్ సిస్టంలో కానీ ప్లేస్మెంట్ సిస్టంలో కానీ దేశ విదేశాల్లో స్థిరపడటం చాలా మంచి విషయం. తప్పనిసరిగా ఈ అవంతి కాలేజెస్ ఇవాళ రెండు రాష్ట్రాలు, ఇప్పుడు పెట్టినప్పుడు ఒక రాష్ట్రం, ఈ రెండు రాష్ట్రాల్లో 20,000 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు ఇప్పుడు. కాబట్టి తప్పనిసరిగా ఈ కాలేజీల్ని పెద్దలందరి సహకారంతో ఒక యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళడానికి నా వంతు కృషి చేస్తానని.
ఏఐ ఒక టెక్నాలజీని కూడా ఎలా వాడుకోవాలి, దాని యొక్క జ్యుడిషియస్గా తర్వాత మీనింగ్ఫుల్గా వాడుకోవాలని చెప్పాము. ముఖ్యంగా మొబైల్ మాత్రము అతి జాగ్రత్తగా.